Hi friends, అస్సలాము అలైకుం, welcome back to SK Rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఈరోజు అయితే ఈవినింగ్ నుంచి నా వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈవినింగ్ అయితే నేను ఒక కొత్త రెసిపీ మీతో షేర్ చేస్తున్నాను. కొత్త కాదు, ఓల్డే, కానీ కొత్తగా ట్రై చేస్తున్నాను కాబట్టి మీకైతే షేర్ చేస్తున్నాను. ఏంటంటే నేనైతే ఆన్లైన్లో కామధేను junnu powder అయితే తెప్పించానండి. ఇప్పుడే వచ్చింది పార్సిల్, ఇప్పుడైతే చేస్తున్నాను. జున్ను అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, నాకు కూడా చాలా ఇష్టం. ఫ్రెష్ జున్ను పాలు అయితే దొరకవు కాబట్టి ఇలా పౌడర్ అయితే వస్తుంది. అందుకని చెప్పేసి నేను కూడా ఒకటి తెప్పించుకున్నాను. 2 ప్యాకెట్స్ అండి. నాకు వచ్చేసి 160 రూపీస్ అయితే పడ్డది. మీషోలో అయితే ఆర్డర్ చేశాను. నార్మల్ జున్ను పాలతో అయితే తిన్నాను, కానీ ఎప్పుడు ఇలా junnu powder అయితే చేయలేదు. మీతో కూడా చేసి షేర్ చేస్తాను. ఎలా చేయాలి ఏంటి, అసలు ఎలా ఉంటుంది ఏంటి అనేది మీతో అయితే షేర్ చేసుకుంటాను. చూస్తూ ఉండండి. అయితే వచ్చేసారి ఈ పార్సిల్ చూసి నేను ఓపెన్ చేస్తా అని ఆ పార్సిల్ అమ్మటనే పడ్డాడు మా చిన్నోడైతే. వాడితో అయితే ఓపెన్ చేపిస్తున్నాను. ఏముందో దాంట్లో అని చెప్పేసి తన ఆరాటం. निकाल बाहर। क्या है इसमें? पता ये क्या उसने क्या की है अम्मा को।
मैं बताते।
కామధేను junnu powder అండి. 160 రూపీస్కి అయితే 2 ప్యాకెట్స్ అయితే వచ్చాయండి. ఇప్పుడు ఒక ప్యాకెట్తో అయితే చేస్తాను. జున్ను ఎలా తయారు చేయాలి ఈ పాలతో అని చెప్పేసి పంచదార లేదా బెల్లం అయితే యూజ్ చేసుకోవచ్చంట, టేస్ట్ తగ్గట్టు. హాఫ్ లీటర్ పాలు, ఒక ప్యాకెట్కి హాఫ్ లీటర్ పాలండి. పచ్చిపాలు తీసుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకొని ఆవిరి మీద 10 లేదా 15 నిమిషాలు ఉడికించుకోవాలండి. జున్ను రెడీ అయిపోయిందంట. ఇప్పుడు మనం కూడా ట్రై చేద్దాం. అయితే హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ అయితే తీసుకున్నా అండి. ఏ పాలైనా తీసుకోవచ్చు. ఈ హాఫ్ లీటర్ పాలని అయితే ఓ బౌల్లో అయితే వేసుకోవాలి. టేస్ట్ తగినంత బెల్లాన్ని అయితే దంచుకొని వేసుకోవాలి. బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. ఇందులోకి నేను కామధేను junnu powder అయితే ఒక ప్యాకెట్ వేసుకుంటున్నాను. హాఫ్ లీటర్ పాలకి ఒక ప్యాకెట్ అయితే వేసుకోవాలండి. ఇంక ఇవన్నీ కలిసేలా కలుపుకొని బెల్లం కరిగించుకోవాలి.
బెల్లం కరిగిద్దని చెప్పేసి పాలను అయితే పక్కన పెట్టేశాను. ఇక్కడైతే యాలుక్కాయలు అయితే దంచేసుకుంటున్నాను. ఇంకా ఈ పాలను అయితే వడగట్టుకుంటున్నాను. బెల్లం అయితే కరిగిపోయింది. నాకు కూడా టైం లేదండి, బాబుకి ట్యూషన్ టైం అవుతుందని చెప్పేసి ఇలా వడగట్టేసుకుంటున్నాను. ఇంకా కొంచెం బెల్లం అయితే ఉంది, అక్కడికి నేను కొంచెం తీపి ఎక్కువగానే వేసాను. ఇంకా వడగట్టుకోవాలి ఒక బాక్స్లోకి. ఇందులోకి యాలుక్కాయలు దంచుకొని వేసుకోవాలి. మిరియాల పౌడర్ కొంచెం వేసుకున్నాను. మిరియాల పౌడర్ లేకపోతే మిరియాలని దంచుకొని వేసుకోండి. ఇలా అన్నీ కలిసేలా కలుపుకొని స్టవ్ వెలిగించుకొని ఒక బాండీలోకి వాటర్ అయితే తీసేసుకోవాలి. ఆ బాండీని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇందులోకి స్టాండ్ కానివ్వండి, లేకపోతే ఏదో ఒక ప్లేట్ అయితే పెట్టేసుకోండి. నేను రైస్ కుక్కర్కి వచ్చింది కదా, ఆ ప్లేట్ అయితే పెట్టేశాను. ఇప్పుడు ఈ జున్ను పాలు ఉన్నాయి కదా, ఆ పాల బౌల్ని అయితే ఇలాగ వీడియోలో చూపించినట్టుగా అయితే పెట్టేసి ఇప్పుడు ఈ పాల మీద మూత అయితే పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఆవిరికి ఉడికించుకుంటాం కదా, ఆ వాటర్ అనేవి దీని లోపల అయితే పడకూడదు. అందుకని మూత అయితే పెట్టేసుకొని దాని మీద ఇంకో మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఒక 20 నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లో అయితే ఉడికించుకోండి. 20 నిమిషాల్లో జున్ను రెడీ అయిందేమో చూద్దాము. నేను 20 నిమిషాలు అయితే పెట్టేశానండి ఖచ్చితంగా. ఇలా చాకు పెట్టి చెక్ చేశాను. జున్ను అయితే ఇలా పాలు ఏమీ చాకు తగలలేదు కదా, జున్ను రెడీ అయిపోయినట్టు. ఇంకా ఆ బౌల్ని అయితే తీసి బయట పెట్టేయాలి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత. ఇలా చాకుతో సైడ్ని అయితే అనుకోవాలండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి నేనైతే ఇలా చేస్తున్నాను.
కేకు.
ఖడ్రే హాత్ నుంచి.
क्या है?
వావ్, జున్ను జున్ను. ఈ జున్ను అయితే వేడి మీద కాకుండా పూర్తిగా చల్లారిన తర్వాతే తినండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఫ్రిడ్జ్లో పెట్టి తింటే అంతగా టేస్ట్ అనిపించలేదు, కానీ బయట ఉంటేనే బాగుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. జున్ను తినాలనిపించినప్పుడు ఇలాగా జున్ను పాల పౌడర్ అయితే అవైలబుల్గా ఉంది. బుక్ చేసుకొని తెప్పించుకొని చేసేసుకోండి. ఇలాగ నేను చూపించిన విధంగా టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. బయట పాలతో జున్ను పాలతో ఎలాగైతే మేము జున్ను చేసుకుంటామో సేమ్ అదే టేస్ట్ అయితే ఉంది. ఇంకా నేనైతే పిల్లలకి పెట్టేశాను. ఇంకా పిల్లలకి కూడా ట్యూషన్ టైం అవుతుంది, పెదబాబుకి తొందరగా తిను అని చెప్తున్నాను.
जल्दी खा, కొంచెం టైం
ఇంక ఇక్కడైతే కింద అక్కయ్య కూడా కొంచెం వేసిద్దామని చెప్పేసి ఒక బౌల్లో అయితే వేస్తున్నానండి. ఎందుకంటే తను ఏదైనా చేసుకుంటే నాకు ఇచ్చేది, నేను ఏదైనా చేసుకుంటే తనకి ఇస్తాను. ఇంకా జున్ను అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదా, అందుకని తనకు కూడా వేసిస్తున్నాను.
कैसा? अच्छा, तुम्हारा सभी।
ఇంక ఇక్కడైతే పెద్దబాబుకి అయితే ట్యూషన్లో వదిలిపెట్టేసి ఇంకా బాబు అయితే లిచ్చి అడుగుతున్నాడు. ఒక షాప్లో చూశాడు, ఇంకా షాప్లోకి వెళ్ళి లిచ్చి తీసుకున్నాను. ఇంకా మా కిందక్కయ్య కూడా నాతో పాటు వచ్చింది. నేను వాకింగ్ చేసినట్టుంటుంది మీ అమ్మట వస్తా అని చెప్పేసి డైలీ వచ్చిద్దండి. ఇంకా అందుకని తను ఇలా రిలయన్స్ మార్ట్కి అయితే వచ్చింది. ఆనియన్ తక్కువ రేట్లో ఉన్నాయి తీసుకుంటా అని, సరే తీసుకో అని చెప్పేసి నేను కూడా 1 కేజీ తీసుకున్నాను. ఇంకా లోపలికైతే నేను వెళ్ళలేదండి. లోపలికి వెళ్తే ఏదో ఒకటి కొనాలనిపిస్తూ ఉంటుంది కదా, అందుకని నేను లోపలికి వెళ్ళలేదు. దాని తోడుగా మా చిన్నబాబు కూడా ఉన్నాడు. నాకు ఐస్ క్రీమ్ కావాలి అది ఇది అంటాడని చెప్పేసి నేనైతే లోపలికి వెళ్ళలేదు, బయటే నిలబడ్డాను.
నిన్న ఈరోజు ఇడ్లీ వేసాను కదా, ఇంకా ఇడ్లీ అయితే అయిపోయింది. ఈరోజు మళ్ళీ దోశ. దోశ అయితే నీ పిల్లలు ఇష్టంగా అయితే తింటారండి. ఇంకా ఇక్కడైతే పప్పుచారు చేశాను కదా మార్నింగ్, ఆ పప్పుచారు అయితే ఉంది. ఇక్కడైతే రైస్ ఉడుకుతుంది.
ఇంక ఇక్కడ నేనేం తీసుకున్నానని చూపిస్తాను చూడండి. ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నాను నేను కూడా 1 కేజీ. 25 రూపీస్ తక్కువగా వస్తున్నాయని చెప్పేసి నేను కూడా 1 కిలో అయితే తీసుకున్నాను. ఇంకా చిన్నబాబు లిచ్చి అడుగుతున్నాడు కదా అని చెప్పేసి తీసుకున్నాను అన్నాను కదా. ఇవి అయితే లిచ్చి కాదు, దీన్ని ఏమంటారో నాకు కూడా తెలియదు, కానీ ఇవి కేజీ వచ్చేసి 400 అంట. నేను శాంపిల్కి అయితే 6 తీసుకున్నాను, కింద అక్కయ్యకి అయితే ఒకటి ఇచ్చాను, తను ఎప్పుడు టేస్ట్ చేయలేదంటే. ఇంక ఈ తోలు అయితే చాలా గట్టిగా ఉందండి, కట్ చేసుకొని తీసేసుకోవాలి. లోపలైతే లిచ్చీ లాగా ఉంటాయి. ఈ 6 కాయలు వచ్చేసి 70 రూపాయలండి. ఆ షాప్ అతను అడిగాడు కూడా, ఏంటి 6 తీసుకున్నారు, శాంపిల్కి తీసుకున్నారా అని. నిన్న మా చిన్నబాబు తీసుకుంటే చూశాడు తను, అందుకని తీసుకున్నారా అంటే శాంపిల్కి తీసుకున్నాలే అని చెప్పేసాను నేను కూడా. 6 కాయలు వచ్చేసి 70 రూపాయలు అంటండి. యాపిల్ కూడా చాలా రేటు ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే మ్యాట్లు అయితే వేసానండి ఆఫ్టర్నూను. వర్షం వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది. ఇంకా చల్లగా ఉంది క్లైమాక్ట్ మాకు. 3 డేస్ నుంచి చాలా చల్లగా ఉంటుంది, తుప్పర్లు అయితే పడుతున్నాయి. ఇంకా అందుకని చెప్పేసి మ్యాట్లు ఇంట్లోనే ఆరేసాను, ఇంకా ఆరిపోయాయండి. నేనైతే వాషింగ్ మిషన్ బట్టలు వేసి వెళ్ళిపోయాను, అది తిరగకుండా ఇలా యారో మార్క్ అయితే చూపిస్తూ ఉంది. ఇంకా మ్యాట్లు అయితే ఆరిపోయాయి కదా, ఎక్కడివక్కడైతే వేస్తున్నాను. ఇంకా వాషింగ్ మిషన్ కూడా స్టార్ట్ చేశాను.
ఇంకా మా పెదబాబునైతే ట్యూషన్ నుంచి తీసుకొచ్చేసి డిన్నర్ అయితే పెట్టేశాను. ఇద్దరు తిన్నారు, నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యాను. ఇంకా ముగ్గురం అయితే పడుకొని పోయామండి. మా హస్బెండ్ వచ్చిన దాకా హాఫ్ అన్ అవర్ అయితే ఫుల్గా పడుకున్నాను నేను. నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి పడుకున్నాను. ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్ వస్తా వస్తా కొన్ని స్నాక్స్ కూడా తీసుకొని వచ్చారు. ఇంకా జున్ను అయితే ఇంత అయితే మిగిలిందండి. స్నాక్స్ ఏం తీసుకొచ్చారనేది మీతో అయితే షేర్ చేస్తాను, చూసేయండి. వారంలో 2 సార్లు అయితే కంపల్సరీగా ఈ స్నాక్స్ అయితే తీసుకొస్తారండి. ఎందుకంటే చిప్స్ మా పెదబాబు చాలా ఇష్టంగా అయితే తింటాడు. ఈ స్వీట్స్ అయితే కొంచెమే తీసుకొని వస్తారు, అంత స్వీట్ అయితే మాకు పడదు. తిన్న నెక్స్ట్ డేనే కోల్డ్ అనేది చేస్తూ ఉంటుంది. ఇంకా గులాబ్ పూలు అంటారు కదా, అవైతే తీసుకొని వస్తారు. ఈ చిప్స్ వచ్చేసి 100 గ్రాములు 60 రూపాయలు. ఫ్రెష్గా మన ముందే చేసిస్తారండి. ఆ చిప్స్ కూడా బంగాళదుంపతో చేసి ఆయిల్లో వేసి ఫ్రై చేసి అప్పుడు మనకైతే ఇస్తారు. ఫ్రెష్గా బాగుంటాయి టేస్ట్ కూడా. ఈ మురుమురాలు అంటారు కదా, అవైతే తీసుకొని వచ్చారు. చక్కెరాలు అంటాం మేమైతే, సన్న చక్కెరాలు. ఇంకా అవి కూడా తీసుకొని వచ్చారండి. ఈ స్వీట్ ఉంది కదా, ఇదైతే చాలా ఇష్టం నాకు. ఇది తింటానా నైట్ మార్నింగ్ కల్లా కోల్డ్ చేసిద్ది. ఇంకా ఎప్పుడో ఒకసారి అడిగితే తీసుకొస్తూ ఉంటారు. స్వీట్ అయితే పడదండి మా ఇంట్లో ఎవరికి. ఇంకా అలాగా తినాలి అనిపించినప్పుడు అలాగైతే తీసుకొని వస్తూ ఉంటారు. ఇంకా నేను మా హస్బెండ్ అయితే డిన్నర్ చేస్తున్నాం. చిప్స్ ఉన్నాయి కదా, ఇంకా పప్పుచారు కదా అని చెప్పేసి ఇంకా వాటితో అయితే ఈరోజు మా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాము. ఇంకా ఇక్కడైతే బట్టలు అయిపోయాయండి, ఇంట్లోనే ఆరేస్తున్నాను. చెప్పాను కదా వర్షం వస్తుంది పోతుంది, 3 డేస్ నుంచి క్లైమేట్ చాలా చల్లగా ఉంది. ఇంకా అందుకని డైలీ వేస్తున్నాను. డైలీ వేస్తే 4 బట్టలే ఉంటాయండి, నలుగురు 4 జతలు అంతే, ఎక్కువ అయితే ఉండవు కదా. ఇంకా షర్ట్లు అవి అయితే నేను ఏమి వేయను, అవి అయితే 3 డేస్కి ఒకసారి అయితే చేత్తోనే ఉతికేస్తాను. మా హస్బెండ్ పిల్లల షర్ట్లు స్కూల్ డ్రెస్సులు ఉంటాయి కదా, అవి మా హస్బెండ్ షర్ట్లు అయితే చేత్తోనే ఉతికేస్తానండి. ఇంకా అందుకని తక్కువగానే ఉంటాయి మిషన్లో వేసే బట్టలు. ఇంకా అవైతే ఇలాగ 2 కుర్చీల మీద ఇలాగా ఈ కబోర్డ్ ఉంటుంది కదా, ఆ డోర్ మీద అయితే ఆరేస్తున్నాను. అంత తడికి కూడా ఉండవు కదా, గాలికే ఎమ్మటనే ఆరిపోతాయిలే అని చెప్పేసి ఇంకా ఆరేస్తున్నాను. ఎట్లాగో ఫ్యాన్ వేసుకుంటాం కదా అని. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.